నిత్యం ప్రసంగాలు, ప్రత్యర్థులపై విమర్శలు చేసే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కొత్తగా పాట పాడారు. హుస్నాబాద్లో సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల కొత్త భవనాన్ని ఆయన ప్రారంభించారు. హిందూ ధర్మంపై కొందరు హేళనగా మాట్లాడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఈ భూమి బిడ్డలం హిందువులం అందరం కష్టసుఖములలోన కలిసి ఉంటుంటే అని రాగం అందుకున్నారాయన.
ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హేళనగా మాట్లాడే పరిస్థితి. హిందూ దేవుళ్ళ గురించి, హిందూ ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి హేళన చేసే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో నాకు ఒక పాట గుర్తొస్తుంది, చిన్న గీత్ గుర్తొస్తుంది నాకు. అప్పుడు నేర్చుకున్న గీత్. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఉన్నోడు లేనోడు అన్న తేడాలు లేక, అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు, ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలా, మతి లేని మాటలా, ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా? నీటి చుక్కల్లాగా, తాటి పూలులాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.